తెలుపు తండ్రి.
ఆహా. ఏయ్! తోటి బాల తాళారి మాట పొత్తోటి మాట తాళారి మాట.
చాలప్పా.
అన్నిసార్లు కూర్చోండి లేకపోతే ఎట్లా నేను కూర్చుండేదా?
కూర్చొని లేయాలి రెడ్డి.
చిన్నగాడికి సాయిబాయ్.
సరే రెడ్డి, సరే లప్ప, చిన్నగా అడుగుతాలే.
ఏమిటాడి? సరే రప్ప అంటివా, సరే లప్ప అంటివా?
సరే డాడీ,
డాడీ అంటే
సరే రెడ్డి.
సమాజ్ మంత్రి మాది పరమట దేశం పాల్గొన్న పట్టణము, అట్టి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన నాయకుడిరా.
తండ్రి, పాల్గొండపురి పట్టణము చేస్తున్నా. ఎవరు చిన్నాగిరెడ్డి?
నేనే.
ఓ చూసుకొని కొట్టుకో, దాన్ని ఇత్తనానికి లేకుండా అయిపోయి.
ఏమే మా కొట్టుకునేది అలవాటే.
కొట్టుకునేది దినానికి ఎన్ని దెబ్బలు కొట్టుకుంటావా?
అవును, మాకు గ్యాప్ వచ్చినప్పుడల్లా కొట్టుకుంటాంరా.
అందుకే నేను నీ పెళ్ళామని గొర్రెలే కంపించి వగలేసుకునేది నువ్వు.
ఎవడిడో పెన్నాములు పోతారు గొర్రెలాకే, మా పక్కనే ఉంటారు పెన్నాములు కూడా.
ఇంకెట్లా? ఓ వాళ్ళు కూడా ట్రైనింగ్ ఏమో నేర్పిస్తున్నావా?
ట్రైనింగ్ కాదు లే. అంటే కొట్టుకునేదంటే ఏమనుకున్నావు?
ఏమే
మేము రాజ్య పరిపాలన చేసేటప్పుడు
కొంచెం చూసుకొని కొట్టుకో, కొంచెం లెఫ్ట్ లా పడింది అనుకో లావణ్యక్క నువ్వు వాడే ఉండు, నీ జతకు నేను వస్తాను అనుకుంటా.
అడితే ఏమవుతుంది? నువ్వు ఆడే ఉండు, నేను ఉంటా. నా కొడక లే, నీ అట్లా నెలతో దత్తం అనుకున్నావా?
డాడీ
నేను వరండి.
లేదు లేదు స్వామి, నెల ఎక్కువ దద్ది మేము.
ఎవరు అట్లే ఉండొస్తారు మీరు?
నువ్వే నా చిన్నాగిరెడ్డి.
అవును.
ఏం పుట్టిందప్ప నీ మహమ్మ, ఏం పుట్టినాడమ్మ మా రెడ్డి.
ఏమి ఏమైంది నమ్మకానికి?
సేమ్ పాత బస్ స్టాండ్ లో పేపర్లు లేరు వాడిని.
చెప్పు.
అయ్యో పాపం చేసుకోవద్దు నువ్వా, పాపం చేసుకోవద్దు లే అబ్బా, పాపం చేసుకోవద్దు డాడీ, పాపం చేసుకోవద్దు డాడీ.
ఏమే వరన్ని మహామంత్రి, ఏమి నేను 33 గ్రామములకు మన సుబ్బరెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై ఇంటి పాల్గొన్న పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి కదా.
మున్సూపు రెడ్డి హక్కుదారుడై చేస్తున్నా. అవునప్పా తండ్రి.
మంత్రి, నాకున్న నా పల్లి నా పట్టణ కొలగోత్తర నామధేయము తెలుపుకున్నాను.
ఆహా, ఇదినగాక దౌలత్తు అలాగే తెలుపు తండ్రి, అలాగేనప్పా.
ఇదని కాక నాకున్న నా దౌలత్తు నా దర్బారు చూడదా అలమగనాలు మాకు వెళ్ళడానికి రాజమున్నదే
ఒరే ఏడాదికి రాజ్యమున్నది పాల్గొండలోన ఒరే తలారి వాడా.
అంటే వెక్కుట బంగారు తగుడు ఉన్నది పాల్గొన్నాలోన.
ఆహా. ఒరే కొడపై పాల్గొండలోన చిన్నగిరెడ్డి.
పాల్గొన్నాలోన.
ఆహా. 5 మంది పాలుగా పోలే పాలగిరిలోన ఒరే తలారి వాడా.
దండుకున్నది పాల్గొన్నాలోన.
ఒరే రొక్కరాజ్యాలు దండుకున్నది పాల్గొండలోన ఒరే తలారి వాడా.
లే లే లే, పాడప్ప బిర్న పాడు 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 బిర్న పాడప్ప పాడు పాడు పాడు.
ఉండరా ఉండు.
ఎన్న కొడుకు సీమ గెస్ పోసినట్లు గెస్ పోతున్నాడు. పాడు పాడు బిర్న.
ఓరండి పాడు పాడు ఏది పాడేదా?
పాడప్పా.
మహామంత్రి ఎవరు నన్ను దెబ్బేసిందే?
ఏమో నాకు చేతరాక పడిపోయేది నువ్వు.
చాలా నన్ను దెబ్బేసింది నువ్వు. శాతరాకు పడిపోయింది కదా నా కొడక, కాలు పట్టి పెరిగేసి మళ్ళా.
ఏమో స్వామి.
మంత్రి ఎక్కడున్నాం మనము?
తండ్రి సొన్నూరుపల్లి
కొన్నారు పళ్ళు ఉన్నా నాకు తెలుసు.
తెలుసా?
కథలో ఎక్కడున్నాము అని
ఓ మర్చిపోయినాం, కింద పడిపోయిందా?
మర్చిపోయి కాదురా, నేను చెప్పిండేది నువ్వు విన్నావా లేదో అని.
ఏంటి స్వామి నేను ఎక్కడానికి
ఎక్కడున్నాము నాకు తెలుసులేరా.
తెలుసులే నేను చెప్పినాక.
మరి ఎన్ని మాకు తెలియక నేను నీకు చెప్తున్నా.
అలాగే తెలుపు తండ్రి.
మంత్రి ఎక్కడో తెలుపు ఆలోచించము.
తండ్రి అలాగే తెలుపప్ప.
ఒరే కొంచెం కుర్చీలు ఉన్నాయి పాల్గొండలోన ఒరే తలారి వాడా. రాజము దండుకున్నది పాలగిరిలోన ఒరే తలారి వాడా.
మహామంత్రి
తండ్రి అప్పా
మాకు వేలడానికి రాజ్యము వెక్కుట బంగారు టగటులు,
వేలడానికి రజ్జము ఏంటివే
వెక్కుట బంగారు టగటులు
తూట్లో
ఊట్లు కాదరిని.
ఇంకేంటివే?
అట్లాడు బంగారం ఉన్నట్టు నా కొడుకు నువ్వు డ్రామాలు కడుకొచ్చిందిరా.
ఎక్కడన్నా బంగారు తగట్లో.
అదే మంత్రి కుర్చమాల కుర్చీలు రాజమాల కచేరి వెతని కాక అవురా.
తండ్రి కుర్చీలు కచేరీ అంతుంది మీకు కాదు. ఇంకా అందుకొని నీ పెళ్ళ మీద టమాటో చెట్లు పుర్లు కట్టేకపోతుంది. ఏళ్ళ పుర్లు కట్టేకపోయేది.
ఉర్లగడ్డకపోతుందా నా భార్య?
అయ్యో పొద్దున్నే పోతే 600 రూపాయలంట. ఇంక భోజనం తినేసిపోతే 350 అంటున్నా.
అవును నీకు చెప్పిందే పొద్దున్నే పోయి సాయంత్రం వరకు ఉంటే 500 పోయింది.
నీకెట్లా తెలుసు బా?
మాకేమి తెలుసు అట్లాంటివే, మేము ఇచ్చేది చెప్తున్నాం.
అయ్యో పాప, ఊన్లే పెళ్ళాం సంపాదించింది చేతికి
పెళ్ళాం సంపాదించిస్తే
ఈడంతా తాగేస్తాడు.
నీ అట్లా తాగుడుపోతున్నా కొడుకులు.
మేము తాగితే తాగుడుపోతులు, మీరు తాగితే పార్టీలు.
మేము తాగితే పార్టీలో తాగదరా.
మాకు బాగా తాపండి, తాపి మా ఆస్తులన్నీ రాపించుకోండి.
ఏంటివి రాపించుకుంటేదా?
ఆస్తులు ఆస్తులు రాసిచ్చిన నా కొడుకుని కొట్టల్లా మా తాత.
ఎవరు
డేడే మీకు చాలా ఉంది బంగారు గింగారు ఏం
మహామంత్రి? ఏమీ తక్కువ లేదు. మా పాల్గొల్ల పట్టమున మేము ఎక్కడానికి వేణుగులు, సవారితోలే గుర్రములు. మంత్రి వెదరి కాక మేము ఎక్కడదనము తొక్కిన ధనము నా పాల్గొండలో.
ఆహా, ఎక్కినా ధనమే, దిగి తక్కినా ధనమే.
అవురా?
అంత ధనముండు కానీ ఇప్పుడు ఎక్కడ తీపించుకునే కాసులు లేదే. లేరమ్మ కూడా కటింగ్ చేపించుకునే కాసులే.
ఏమనుకున్నావు ఇవి? ఎవరిడో ఇవి ఏమనుకున్నావు?
ఏంటి
రెండు వారి కుర్రలు.
కుర్రలు రేషం కుర్రలు ఉన్నట్లున్నాయి, బాగుండే నీ కుర్రలు.
అవురా? రేషన్ మా రెండు వారి యొక్క ఆచారం అది.
మీకు ఇంకా పేరు దేవుళ్ళు ఏం లేదేమి?
పేరు ఎవరు?
నాకు ఒక అనుమానము ఏమంటే, నీకు ఈడే ఎట్లుంటాయి అంటే అమ్మకి తలకాయలు ఎట్లుంటాయి చెప్పు.
ఏమి నువ్వు కింద చూసి అక్కడ చూసి చెప్పొద్దురా.
అమ్మకి తలకాయలు బాగానే ఉంటాయి కదా,
ఆడవారి కంటే ఇంకా పొడవుగా ఉంటేనే బాగుంటది.
నాకు అట్లుంటేనే ఇష్టం.
ఎలా
నీ పెన్నామ్మ బాగుంటాయి కదా.
అందరికీ బాగుంటేనే ఇష్టము.
సరే తండ్రి,
మహామంత్రి, ఇవి మా యొక్క రెండు వారి ఆచారమురా.
ఆచారము ఆచారమా నీకు పట్టిన గ్రాచారమా?
అవును, గ్రహచారము కాదు మా యొక్క ఆచారము.
రేపు రాత్రి 30 రూపాయలు ఇచ్చి తీపిచ్చేస్తాను.
దీపించట్లాడు కదా రవి, పెట్టుకొని తీసేటవే.
ఇంకేంటివే? అవునా, అలాగే తెలుపప్ప.
మహామంత్రి, ఏమి నాకున్న నా దౌలత్తు పారదలుపు ఉన్నాను.
ఆహా, అవును తండ్రి.
ఇతని కాక నాకున్న నా సంతానము నా సౌభాగ్యము తెలుసుకోడదా?
ఆహా, సంతానము అలాగే తెలుపప్ప.
అలవమునాలకించము.
ఆహా,
నాకు 6 మంది కూడా కోల సంపాద నాకు కలిగినారు. పాల్గొన్నాను అన్న.
బాలగిరిలోన తలారి వాడ.
అది 6 మంది కోడల సంపాద నాకే కలిగారు.
ఒరే 6 మంది కోడలు సంపద బాలగిరిలోన తలారి వాడ.
350 జీతగాళ్ళు పాల్గొన్నాను అన్న.
అబ్బో,
300 మంది కప్పులే బాలగిరిలోన తలారి వాడ.
15 మంది పాలుగా పాల్గొన్నాను అన్న.
ఆహా,
15 మంది పలుగపులే బాలగిరిలోన తలారి వాడ.
మంత్రి, నాకు ఆరు మంది కొడుకుల సంపద.
తండ్రి, ఎవరికి ఆరు మంది?
నాకే.
బాగా కష్టపడింది అదే.
ఏయ్!
నిద్ర గిద్ర పట్నే లేదప్పా.
నిద్రపోయేటప్పుడు నిద్రపోయింటాము, కష్టపడేటప్పుడు కష్టపడింటాం రా.
మీకు ఆరు మంది కొడుకులు.
ఆరు మంది కోడాళ్ళు.
అందరికీ దినాలు అయిపోయి, పెండ్లి దినాలు అయిపోయిండే కదా.
వెన్నెళ్ళు అందరికీ అయినాయి.
ఇంక నీకు నీ పెళ్ళాం చేయాల?
ఏమి?
షష్టి పూర్తి.
పూర్తి. అదెట్లా చేసేది?
అట్లంటే 60 ఏండ్ల వయసులో నిన్ను మొగుడు పెళ్ళాం బాత్రూంలో కూర్చుని పెట్టి, మగం మీద పేడ కొట్టి, ముక్కు లేక పత్తి పెడితే,
కూర్చొని పెట్టి, కొట్టి, పత్తి పెట్టి, తెల్లబట్ట చుట్టి, మా మగ మొన్నేసి గుంతల నా కొడకా.
మంగళవారం చచ్చిపోతే కోడి పిల్ల వేస్తాం అప్ప మీకు.
ఏయ్!
కోడిగుడ్డు కూడా వేస్తాము.
అట్లా చేసేది చనిపోయిన వాళ్ళకి.
నువ్వు ఇంకా చచ్చిపోయిన లేదేమో.
నన్ను చంపేయాలని కాదు నా కొడక నువ్వా?
అప్పా, ఆరు మంది కొడుకులు, ఆరు మంది కొడాండ్లు, జీతగాళ్ళు,
మహామంత్రి, ఆరు మంది కోడాళ్ళు, 350 జీతగాళ్ళు, అట్టి 15 మంది పాలికాపులు.
15 మంది పాలగాపులు.
ఏయ్! ఇక ఏమి తక్కువ ఉండదు నా పాల్గొన్నప్పుడు పట్టమున.
ఏం తక్కువ ఉంది నా పుట్టకోశ? మీకేముంది? మీకు చాలా ఉంది, మాకేముంది? నీ పుట్టకోశ ఏమీ లేదు.
అదే మహామంత్రి, ఏమి నాకున్న నా సంతాన సౌభాగ్యం తెలిపిన వేళ మంత్రి, నా పాల్గొన్నప్పుడు పట్టమున ప్రజలలో సుఖక్షేమాలు ఉన్నారా నాయన?
అప్పా, ఆహా తండ్రి, పట్టణమున విచారించు తండ్రి.
తలపెదనాలకిచ్చుకో.
ఆహా, సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా, ఔరౌరా మంత్రి, సుఖమా మన పాలేగొల్లు క్షేమమా.
సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా, అవరవరామత్రే సుఖమా మన పాల్గొల్ల క్షేమమా.
ఏయ్, సుఖముఖమల్గురు,
సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా, అవరవరామత్రే సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా.
అవునా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు, బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు నిఖిల సుఖమానాడలెల్ల.
సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా, అవరవరామత్రే సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా.
ఏయ్, సుఖమా మన రాజ్యమెల్ల క్షేమమా.
సుఖమా మన రాజ్యమెల్ల క్షేమ.
క్లాస్ క్లాస్ యాలప్ప
ఏయ్! ఏమో నువ్వు చేసిన పని?
ఏంది పుల్లారం వేస్తా అప్ప, నగప్ప నగ.
ఏయ్! మేము నయ్యాపులారిట్లా
సమ్ తలకాయ ఊపు, సేమ్ గెంగి దూకునట్లు ఊపుతాండవు.
మంత్రి, ఏమరా నువ్వు చేసిన పని?
డాడీ, పుల్లారం వేస్తప్ప.
ఇట్లా ఏది పులారము?
ఇంకెట్లా?
రెండుని మెచ్చు పులారమే వంటిలా కాదు.
ఇంకెలా తండ్రి?
ఏయ్! తీసి మడికాయ్.
I'm waiting for this situation. ఏం చేయాలప్ప పుల్లారమా?
పులారం తీసి మెడికైరా.
తీసేసిందా డాడీ?
ఏ మంత్రి, తీసినావు కనుక మెడికైరా.
తండ్రి, తీసి మెడకే, తీసి మెడకే, తీసి మెడకే.
ఏయ్! ఏరా? ఏరా?
కరెక్ట్గా వేసింటే వాయనే కదా తీసి మెడకేమనింది. తీసి మెడకేసేపటికి బొచ్చు పీకిన కోడె కట్ట అయిపోయింది అది వాడు. కాదక్క, మొన్న 30,000 అప్పెత్తుకొని వెళ్ళిపోయి నిన్న నా సామరంగా తిరుగుతూ పోయి గుండు కట్టించి కట్టేసిన.